Hello friends, Andhra Pradesh సంబంధించి గ్రూప్ 1 పరీక్ష షెడ్యూల్ విడుదలయ్యి వారం పైగానే అయింది. సో ఈ షెడ్యూల్ ప్రకారం 3వ తారీఖు మేతో మొదలవుతున్నాయి మెయిన్స్ ఎగ్జామ్స్ 9 మేతో క్లోజ్ అవుతున్నాయి. అంటే ఎక్కడ గ్యాప్ లేదు, 1 by 1, day by day, every day రాయాలి. నిజం చెప్పాలి అంటే చేతులు నొప్పులు వస్తాయి. 1 and 2 fashion parade లాగా ర్యాంప్ మీద నడిచినట్టు ఉంటుంది, అంటే థర్డ్ అండ్ ఫోర్త్ డేట్స్లో. బట్ ఫిఫ్త్ నుంచి సినిమా కనపడతా ఉంటుంది. పర్టికులర్లీ కొంతమందికి బాగా వీక్ బాడీస్ ఉండే వాళ్ళకి ఈ పార్ట్ అంతా కూడా చేయి నొప్పి ఇవన్నీ వస్తాయి. సరే, దాన్ని పక్కన పెట్టండి. మరి సడన్గా మే నెలలో, ముందు జూన్ అనుకున్నారు, తర్వాత మే నెలలో కుదించారు. కారణం జూన్ నెలలో ఇతర యాక్టివిటీస్ వాళ్ళకు ఉండటం వల్ల. సో మే నెలలో జరగబోయే ఈ పరీక్షకి ఇక జనవరి అంటే అయిపోయింది, ఫెబ్, మార్చ్, ఏప్రిల్ అంటే హార్డ్లీ ఒక 90 రోజులు. మరి 90 రోజులు నిజంగా రాణించగలమా? ఇది ప్రశ్న. ఒకటండి, ఫ్రెష్గా మొదలు పెడితే రాణించటం రియల్లీ టఫ్ జాబ్. మోరోవర్ పోస్టుల సంఖ్య కూడా బాగా తక్కువగా ఉంది కదా. సో అందువల్ల మనకి ఇప్పుడు మొదలుపెట్టి చదివేద్దాం అని అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి ఆ పని చేయకుండా వేరే పని ఏదైనా ఉంటే చూసుకోండి. అది నెక్స్ట్ లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ కావచ్చు, యూపీఎస్సీ ప్రిలిమ్స్ కావచ్చు, లేదా ఇతరత్ర ఇతరత్ర ఎగ్జామ్స్. కాబట్టి ఇది ఒకటి క్లారిటీ. ఇక రెండో క్లారిటీ ఏంటి అంటే, మనకి ఎగ్జామ్ పేపర్లు పాతవిస్తారా కొత్తవిస్తారా అని చాలామంది అడుగుతున్నారు. నిజానికి మిత్రులారా, ఇలాంటి ప్రశ్నకు సమాధానం చెప్పడం అంత ఈజీ కాదు. ఎందుకంటే 90 రోజులు టైం ఉంది కాబట్టి ఫ్రెష్గా పేపర్లు తయారు చేయడానికి అవకాశం ఉంది. ఓకే, అందువల్ల option is always is there. కాబట్టి నేను దాన్ని ఎక్కువ ఛాన్స్ గత ప్రభుత్వ ప్రశ్నాపత్రాలు అయితే ఇవ్వరు. ఎందుకంటే ఏం జరిగిందో అని వీళ్ళ కొత్త ప్రభుత్వాలకు భయాలు ఉంటాయి, అందుకని ఇవ్వరు. కాబట్టి నా అంచనా ప్రకారం తాజా అంశాలతోటి తాజా పరిణామాలను దృష్టిలో పెట్టుకుంటూ డైనమిక్ పేపర్స్ అన్నింటిలో కూడా ప్రశ్నలు రావటానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. ఉదాహరణకి ఇప్పుడు చూడండి, జనరల్ ఎస్సేలో మనకి సెక్షన్ 1లో అంతర్జాతీయ విషయాలని ఉంది. ఇంతకుముందు ఇండో చైనా ఇతరత్ర విషయాలు మనం నేర్చుకునేవాళ్ళం, లేదా రష్యా ఉక్రెయిన్ యుద్ధం కావచ్చు, లేదా పాలస్తీనా పశ్చిమాసియా సమస్య కావచ్చు, ఇలా అడిగేవాళ్ళు. ఇక ఇప్పుడు భారత ఆర్థిక వ్యవస్థ మీద విపరీత ప్రభావం చూపించబోతున్నటువంటి ట్రంప్ నిర్ణయాల దృష్ట్యా ఈ భారత్ అమెరికా సంబంధాలు చాలా ప్రాముఖ్యతను పొందే అవకాశం ఉంటుంది. అందువల్ల జనరల్ ఎస్ఏలో సెక్షన్ 1లో ఇలా ఆలోచించుకుంటూ 2 క్వశ్చన్లు ఇంటర్నేషనల్ ఉంటే ఒక క్వశ్చన్ డెఫినెట్గా నేషనల్ కరెంట్ అఫైర్ ఉంటుంది. కాబట్టి మీరు అలా అంచనాలు వేసుకుని చదవాల్సిన అవసరం అయితే ఉంది. ఇక ఎకానమీ విషయానికి వస్తే రేపు 1వ తారీఖున 25-26 సంవత్సరానికి సంబంధించి బడ్జెట్, 24-25 సంవత్సరపు ఎకనామిక్ సర్వే రాబోతుంది. మరి దీన్ని చదవాలా? అదే గ్రూప్ 2 వాళ్ళకైతే వద్దనే అంటాను. బట్ మీరు రేపు పరీక్ష రాయబోతున్నా ఈరోజు మీ సిలబస్లకు సంబంధించిన అంశాలు ఏవి తెలిసినా కానీ either through media or through social media or through any other government websites, whatever is that, చక్కగా రాయండి. అంటే దాని అర్థం మీరు ప్రశ్నాపత్రాలని రాయటంలో నిన్న పరీక్ష జరిగే ముందు రోజు విషయాలు కూడా రాసే, ఇంటిగ్రేట్ చేసే స్కిల్ మీలో ఉండాలి. స్టాటిక్ సబ్జెక్టుల మీద నేను పెద్దగా అనను, బట్ ఈ పాలిటీ కావచ్చు, ఎకానమీ కావచ్చు, ఎస్ఎన్టీ కావచ్చు, ఎన్విరాన్మెంటల్ సైన్స్ కావచ్చు. ఉదాహరణకి ఇప్పుడు అమెరికా ట్రంప్ కొన్ని WHO లాంటి సంస్థల నుంచి, పర్యావరణ పరిరక్షణ ఒప్పందాల నుంచి వాళ్ళు తొలగుతున్నట్టు చెప్పాడు. ఇలాంటివి ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తాయి? అలాగే union common civil code లాంటిది, యూనిఫామ్ సివిల్ కోడ్ లాంటిది గవర్నెన్స్ లాంటి పాఠాల్లో రావచ్చు, లా అండ్ ఆర్డర్ లాంటి పాఠాల్లో కూడా రావచ్చు. అందువల్ల మీరు ఎగ్జామ్ ఇప్పటి కరెంట్ అఫైర్స్ ఫుల్ స్టాప్ పెడదామని కాకుండా నిరంతరం డైలీ ఒక 1 అవర్ పాటు మీరు చదువుకుంటూ వెళ్ళాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక 3 డేస్ బ్యాక్ భారత ఆర్థిక వ్యవస్థ మీద ఆర్బీఐ నివేదిక వచ్చింది. ఎకనామిక్ సర్వే ఎలా వస్తుంది, ఆర్బీఐ నివేదికలను కూడా మనం పరిశీలించుకోవాలి. ఇలా నిరంతరం చదవటం అంటే మీ దగ్గర ఉన్న బేసిక్ స్కెలిటన్కి information, skeleton in the sense information, ఇలా ఎప్పటికప్పుడు కొత్త డేటాని యాడ్ చేసుకుంటూ కొత్త విషయాలు రాయండి, మీకు ఉద్యోగం వస్తుంది. ఓకే, కాబట్టి this is another point. Current affairs రిలేటెడ్గా గ్రూప్ 1 మెయిన్స్ ప్రిపరేషన్లో తీసుకోవలసినటువంటి జాగ్రత్తలు. అలాగే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించి కూటమి ప్రభుత్వం వచ్చింది. అంతకుముందు మనం నవరత్నాలు చదివించేవాళ్ళం, నవరత్నాలను గొప్ప గొప్పగా పొగిడేవాళ్ళం. అంతకుముందు ఉన్న తెలుగుదేశం గవర్నమెంట్ని విమర్శించే రీతిలో నవరత్నాలు చదివేవాళ్ళు. ఇప్పుడు ఆ ప్రభుత్వం లోటుపాట్లను గుర్తిస్తూనే ఈ ప్రభుత్వం చేస్తున్న స్టెప్స్ మీద ఆలోచనలు పెంచుకోవాలి. ఉదాహరణకి ఆర్థిక సూచికలకు సంబంధించి నీతి ఆయోగ్ ఒక రిపోర్ట్ ఇచ్చింది నిన్న. దాన్ని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి సభావేదికగా అంటే టోటల్ ఓపెన్గా డిస్కస్ చేయటం జరిగింది. ఓకే, సో ఇలాంటి విషయాలను కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. అందువల్ల ఏపీ ఎకానమీ రిలేటెడ్గా ఇండస్ట్రీలో చాలా పాలసీలు, ఒక మాటలో చెప్పాలంటే ఏపీ కొత్త కూటమి ప్రభుత్వం 22 పాలసీలు ఇచ్చింది. 22లో మీకు కొన్ని ఎన్విరాన్మెంటల్ రిలేటెడ్ ఉన్నాయి, కొన్ని టూరిజం ఉన్నాయి, ఇండస్ట్రీ ఉంది, అగ్రికల్చర్ ఉంది. అందువల్ల మీరు పాలసీస్ని కొంచెం గట్టి హోల్డ్ తెచ్చుకోవాలి. ఏపీ ఎకానమీ టైప్లో మనం రాయాలి అంటే దానికి మన ఏపీ ఎకానమీ బుక్లో ఈ పాలసీలు అప్పటికి ఆ బుక్ ప్రింట్ అయ్యే నాటికి ఉన్నవన్నీ ఇవ్వటం జరిగింది. ఒకసారి చూసుకోండి. IT&C పాలసీతో సహా అనేక పాలసీలు. ఓకే, సో ఈ విధంగా అప్డేట్ అవుతూ మీ నోట్స్ని సరి చేసుకోండి. ఆ ప్రాచీన తాళపత్ర గ్రంథాలే చదవకుండా ఇప్పుడు దానికి కాస్త డిజిటల్ ఓకే మ్యాపింగ్ చేయండి. ముఖ్యంగా ఇప్పుడు లేటెస్ట్గా ఈ cloud computing, artificial intelligence, machine learning ఇలాంటి అనేక కొత్త కొత్త విషయాలన్నీ వస్తున్నాయి. అలాగే శాటిలైట్ ప్రయోగాల్లో భారతదేశం ముందంజలో వెళ్ళటం, వ్యాక్సిన్స్ పరిశోధనలు, ఇలాంటి విషయాలు అనేకం భారతదేశం ఒక లెవెల్కి వచ్చేసింది. అలాంటి విషయాలను కూడా ప్రస్తావించాలి. అలాగే మనం చూసాం మన మధ్య ఆగస్టు నెలలో విపరీతమైన వర్షాల వలన విజయవాడ మునిగిపోవటం. ఓకే, ఇలాంటి విపత్కర పరిస్థితులు, ఎన్విరాన్మెంట్ రిలేటెడ్ విషయాలను కూడా దృష్టిలో పెట్టుకోవాలి. ఓకే, సో ఉదాహరణకు కాలిఫోర్నియాలో జరిగిన చిచ్చు, రైట్, అనేక ప్రాంతాల్లో జరుగుతున్న ప్రకృతి విపత్తులు, ఇవన్నీ కూడా మన మైండ్లోకి రావాలి. ఈ విధంగా డేటాని అన్ని పేపర్ల వారీగా అప్లోడ్ చేసుకోండి. మర్చిపోయిన భాషల్లో తెలుగు భాష ఈ మధ్యకాలంలో ఎవరికి సరిగా రావటం లేదు. ఎందుకంటే అందరూ ఇంగ్లీష్ మీడియం డైరీ ఫాల్టరీ ఫామ్లో నుంచి వస్తున్నారు కనుక. అయ్యా తెలుగు రాయటం రావాలి బాబు, తెలుగుదేశం I mean Telugu రాష్ట్రాల్లో మీరు పనిచేయబోతున్నారు కనుక. ఓకే, సో అది ఒకటి ఇంపార్టెంట్ టాస్క్గా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, ఇప్పుడు ఓన్ నోట్స్ల ప్రయోగాలకు వద్దు, జస్ట్ సినాప్సిస్ పాయింట్స్ రాసుకోండి, రివిజన్ చేసుకోండి. అలాగే టెస్ట్ సిరీస్లు కూడా ఇప్పుడు అసలు మీ ప్రిపరేషన్ కంటెంట్ బాగోపోతే ఓన్లీ టైం మేనేజ్మెంట్ కోసం టెస్టులు రాయండి, కానీ అనవసరమైన ఆయాస పడబాకండి. ఇప్పుడు అవన్నీ రాసు కూర్చుంటే అసలు సమయం పోతుంది, చదవాల్సింది చాలా ఉంది. అందువలన గత ప్రశ్నాపత్రాలు దగ్గర పెట్టుకోండి. అలాగే లాస్ట్ ఇయర్ యూపీఎస్సి మెయిన్స్లో వచ్చిన క్వశ్చన్ పేపర్లను కూడా దగ్గర పెట్టుకోండి, లేదా తెలంగాణ గ్రూప్ 1 మెయిన్స్ క్వశ్చన్ పేపర్లు దగ్గర పెట్టుకోండి. ఎలా వస్తున్నాయి అని మీ సిలబస్ రిలేటెడ్గా ఒకసారి టాలీ చేసుకుంటే మీ ప్రిపరేషన్ అందుకు అనుకూలంగా ఉందా లేదా అనేది తెలిసిపోతుంది. మరొకటి, ఇప్పుడు చదివే ఈ ప్రిపరేషన్ రాబోయే గ్రూప్ 1 నోటిఫికేషన్ పెట్టుబడిగా కూడా భావించండి. ఇప్పుడు ఎలాగో మీరు కోరుకున్న రిజల్ట్ రావాలి, బట్ భవిష్యత్తులో అది వేస్ట్ కాదు అనే విషయాన్ని మీతో ప్రస్తావిస్తున్నాను. కాబట్టి ఇలాంటి జాగ్రత్తలు తీసుకుని ప్రిపేర్ కండి. ఓకే, పర్టికులర్లీ థర్డ్ సెక్షన్ జాగ్రత్త. మీ సిలబస్ ప్రకారం థర్డ్ సెక్షన్ జనరల్ ఎస్సే కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది. ఫస్ట్ సెక్షన్, సెకండ్ సెక్షన్ అందరూ కింగ్లే, థర్డ్ సెక్షన్లో దెబ్బతింటారు. మీకు అలాంటి వీడియోస్ కావాలనుకుంటే రిఫ్లెక్టివ్ ఎస్సే కానీ లేదా మన కల్చరల్ ఇష్యూస్ ఎస్సేస్ కానీ కావాలంటే లక్ష్యాల్లో చూసుకోండి. ఓకే, ఎనీవే ఫ్రెండ్స్, ఇది నేను ఇప్పుడున్న సినారియోలో 90 రోజుల్లో వీలైనంత ఇన్ఫర్మేషన్, భావ వ్యక్తీకరణ, ఓకే, ఎలా విషయాన్ని రాయాలి, ఇలాంటి విషయాలు టైం ప్లాన్ చేసుకుంటూ చదవాలి. ఎక్స్టెన్సివ్గా చదువుకుంటూ పోతే ఇన్ఫర్మేషన్ ఎక్కువైన కొద్దీ రాయటం తక్కువైంది. ఆ పరిస్థితి వచ్చింది అంటే మీ ఓటమిని మీరు కొని తెచ్చుకున్నట్లే. Okay, anyway I wish you all the best. మన టైమ్లీ కొన్ని ఇష్యూస్ మీద నేను వీడియోస్ చేస్తాను. ప్రస్తుతానికైతే ఇది రైట్. Thank you.